కరోనా ముందు, కరోనా తర్వాత మానవుల జీవన ప్రమాణాలు పూర్తిగా మారిపోయాయి. ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు వ్యాయామంపై దృష్టి సారిస్తున్నారు. వ్యాయామం చేయాల్సిన పరిస్థితులు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఈ మధ్య మనం తరచుగా చూస్తున్నాం, సడన్ హార్ట్ స్ట్రోక్లకు కూడా గురవుతోంది యువత. ఖచ్చితంగా వ్యాయామం చేయటం ద్వారా కొంత ముప్పును నివారించవచ్చునని చెబుతున్నారు వైద్యులు. సో ఏది ఏమైనా మితిమీరిన వ్యాయామం కూడా చేటు చేస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. వ్యాయామం ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి, జిమ్ముల్లోనే వ్యాయామం చేయాలా, ఖచ్చితంగా ట్రైనర్ ఉంటేనే వ్యాయామం చేయటం పాసిబుల్ అవుతుందా? సో చాలామందికి కూడా జిమ్ములకు సంబంధించి వ్యయాన్ని భరించటం అనేది ఖర్చుతో కూడుకున్న పని. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వాలు ఎక్కడికక్కడ ప్రజా పార్కులను ఏర్పాటు చేస్తున్నాయి. ఆ పార్కుల్లోనే జిమ్ముకు సంబంధించిన ఎక్విప్మెంట్ను కూడా సెట్ చేస్తున్నాయి. వాటిని ఉపయోగించడం ద్వారా ఖచ్చితంగా మెరుగైన జీవన విధానాన్ని అవలంబించుకోవచ్చునని చెబుతున్నారు వైద్యులు. మీ దగ్గరలో ఉన్న పార్కుల్లో కూడా ఇలాంటి సౌకర్యాలను ఏర్పాటు చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. వాటిని ఉపయోగించుకోవటం ద్వారా ఖచ్చితంగా మన జీవనశైలిని, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చునని చెబుతున్నారు వైద్యులు. రోజు కనీసం 30 నిమిషాల పాటు వ్యాయామం చేయాలని సూచిస్తున్నారు వైద్యులు. అదేవిధంగా ఈ పార్కులలో కనిపించే పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కొద్దిసేపు ఉపయోగించి వ్యాయామం చేయటం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చునని కూడా తెలుస్తోంది. సో ఏది ఏమైనా ప్రభుత్వాలు తీసుకుంటున్న ఈ నిర్ణయాలు ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. ఆరోగ్యమే మహాభాగ్యమని అప్పుడు పెద్దలు చెప్పారు. ఇప్పుడు తూచా తప్పకుండా ఆ నినాదాన్ని పాటించాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. రోజువారీ జీవనశైలిలో అనేక ఒత్తిళ్లను ఎదుర్కొంటూ ఉన్నాం. ఏ ఉద్యోగం చూసినా ఒత్తిడితో కూడుకున్న పరిస్థితులు. జీవన ప్రమాణాలు మెరుగుపడాలి అంటే ఖచ్చితంగా మన ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం కోసం మనం కృషి చేయాలి. సో మెరుగైన సమాజంలో ఆరోగ్యంగా ఉంటేనే మనం సమాజంతో పోటీ పడగలుగుతాం. అందుకు సంబంధించి ప్రభుత్వం ఏర్పాటు చేసిన జిమ్ముల్లో కనీసం రోజు 30 నిమిషాల పాటు వ్యాయామం చేయటం ద్వారా మన ఆరోగ్యాన్ని మనం చక్కగా కాపాడుకోవచ్చు. ప్రతి ఇంటిలో ఆరోగ్యంగా ఉండటం అనేది ఒక బాధ్యతగా తీసుకోవాలి. వ్యాయామం చేయటం అనేది ఖచ్చితంగా పాటించేలా పిల్లల నుంచి పెద్దల వరకు ఒక రూల్ను పెట్టుకోవాలి. 30 నిమిషాల పాటు వ్యాయామం చేయటం వల్ల ఎన్నో ప్రయోజనాలుంటాయి. మానసిక ఒత్తిడి కూడా దూరమవుతుంది. దీనికోసం లక్షలు వెచ్చించాల్సిన అవసరం లేదు. దగ్గరలో ఉన్న పార్కులకు వెళ్ళి సరదాగా కాసేపు గడపటం ద్వారా మన రోజువారీ జీవనశైలిలో ఉన్న ఒత్తిడిని జయించవచ్చునంటున్నారు వైద్యులు. ఖచ్చితంగా వ్యాయామం చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం.